ఉగ్ర నరసింహస్వామి, బాల ఉగ్ర నరసింహస్వామి వెళ్ళడం జరిగింది స్వామి. మరి ఇక్కడికి వచ్చి మేము నైట్ నిద్ర చేయడం జరిగింది స్వామి. ఇక్కడ మాకు స్వామివారు కళ్ళలోకి రావడం జరిగింది స్వామి. మరి ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు, అదేవిధంగా మన శ్రీమన్నారాయణుడే ఇక్కడ వెలిసి మరి మన అందరికి కూడా ఈ తెలుగు ప్రజలకి కొంగు బంగారంగా ఎలవటం అనేది నిజంగా మన అదృష్టం స్వామి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని దర్శించుకొని మనం ఏ కోరికలు కోరుకున్నా కానీ కోరిన కోరికలు కోరి బంగారం మన ఉగ్ర నరసింహస్వామి స్వామి. మీరందరూ కూడా మానవ జన్మించినప్పుడు ప్రతి ఒక్కరం కూడా దైవ కార్యక్రమాలకి నిమగ్నమై ఉండి మనకు తోచిన సహాయ సహకారాలు అందిస్తే మన దేవాలయాలు ఎంతో అభివృద్ధి చెందుతుంది స్వామి. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ మన దేవాలయానికి ఎప్పుడైతే మన దేవాలయాన్ని మనం నిర్మించుకొని ఎప్పుడైనా దేవాలయంలో ఏ కార్యక్రమం చేసినా కానీ మన పిల్లలు కానివ్వండి, మన గోత్రనామాలు కానివ్వండి, మన ముందు ఎంతో విధంగా ఎదగడానికి బాగా పనిచేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇక్కడ పురోహితులు కూడా చాలా చక్కగా మా అందరికీ కూడా ఆశీర్వాదం చేయడం జరిగింది స్వామి. ఇదే విధంగా ముందు ముందు కూడా ఎంతో వైభవంగా నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప.